అయా ఇదిగో తండ్రి, ఒక్క ఆత్మనైనను తండ్రి నీ కొరకు సంసిద్ధం చేయడానికి సహాయం చేయండి నా తండ్రి. అయా తప్పిపోతే నా తండ్రి రక్షించడానికి ఇచ్చావు నా తండ్రి, నీకు వందనాలు. ఎవరైతే తప్పిపోతున్నారో నా తండ్రి వారికి నేను రక్షణ భాగ్యం దయచేయండి నా తండ్రి. అయా ఇచ్చుచున్న ఆత్మీయ ఆహారం నా తండ్రి, ఈ ఆత్మీయ ఆహారం మేమందరూ పొందుకుని తండ్రి నాయన మా హృదయాల్లో భద్రపరచుకోవటానికి సహాయం చేయండి తండ్రి. అయా అందరూ చెడు హృదయాలం కాకుండా నా తండ్రి, ఆయా దుష్ట హృదయాలం కాకుండా తండ్రి, ఆయా రాతి నేలను పడిన విత్తనముల వలె కాకుండా తండ్రి నీకు ఇష్టమైన కుమార్తెలుగా కుమారులుగా మమ్మల్ని అనుగ్రహించండి నా తండ్రి. అయా ఇదిగో తండ్రి, వినుట వలన విశ్వాసం కలుగునన్నావు తండ్రి. ఈ మైక్ ద్వారా ఎంతమంది అయితే వినబడుచున్నదో తండ్రి, రాలేకపోతున్నారో తండ్రి, వారు హృదయాలు తెరవమని అడుగుతున్నాను తండ్రి. అయా నీ సువార్తికుడినైనా తండ్రి ఇంకనూ బలముగా వాడుకోండి తండ్రి. బిడ్డనైనా ఇదిగో తండ్రి నిలబడేవాడైతే తండ్రి, అయా మాట్లాడేవాడిని నేనని సెలవిచ్చిన దేవా నీకు వందనాలు తండ్రి. అయా బిడ్డకి మంచి ఆరోగ్యమును బలమును శక్తిని దయచేయండి. వారి కుటుంబాన్ని దీవించండి నా తండ్రి. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. ఇంకను నైనా అధ్యక్షత వహించిన నైనా మరి నీ బిడ్డలను బట్టి నీకు వందనాలు తండ్రి. వారి కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించమని, మరి ముఖ్యంగా నీ వర్తమానంలో వెళ్ళుచుండగా తండ్రి బలముగా స్థిరముగా వాడుకోండి నా తండ్రి. మా హృదయాలు పదిలపరిచి నా తండ్రి సత్ప్రవర్తన గలవారే నా తండ్రి నీ కుమారులుగా కుమార్తెలు అనిపించుకోవటానికి సహాయం చేయమని, నీ రాజ్యంలో ప్రవేశించే వారసత్వం కోరుకునే వారి బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయమని మా ప్రభుని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అందరు కూర్చుందామండి. ప్రార్థించిన సహోదరికి ప్రభు పేరట వందనాలండి. మరి దేవుడు ఇంతవరకు చక్కగా చక్కటి పాటల చేత ప్రభువుని స్తుతించగలగడానికి దేవాదు దేవుడు మనకు అనుగ్రహించారండి. మరి ఆరాధనలో దేవుడు కృప చూపించి ఉన్నారు. జాగ్రత్త కలిగి నేను రెండు మాటలు చెప్పి సహోదరులకి వాక్యాన్ని ఇస్తానండి. ఈ సువార్త సభ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, అనేక మందికి సత్య సువార్తని అందించాలని ఉద్దేశాన్ని బట్టి మాత్రమే. అయితే ప్రియులారా, నా ఉద్దేశం ఏంటంటే, నేను రక్షింపబడక ముందు లోక సంబంధంగా బ్రతికేవాడిని. ఎప్పుడైతే మారు మనసు పొంది ప్రభు కొరకు బ్రతకాలని ఒక నిర్ణయాన్ని తీసుకున్నానో, సేవా పరిచర్యలో ముందుకు వెళ్ళాలి, దేవుని కొరకు ఎంత శ్రమ అయినా సరే అది సహించాలని ముందుకు వెళ్ళడానికి నా గురుని కొనసాగింటున్నాను. అయితే ఈరోజు ఇలా ఏర్పాటు చేయడానికి కారణం కూడా ఏంటంటే, నేను నేర్చుకున్న సత్యాన్ని అనేక మందికి తెలియపరచాలనే ఉద్దేశాన్ని బట్టి ఈ మొదటి సభ ఏర్పాటు చేసి చాలా గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాలలోకి కూడా వెళ్ళి సువార్తను ప్రకటించాలి అని నిర్ణయించుకుని మొట్టమొదటిగా మన సొంత గ్రామం అనగా బాలేపల్లి గ్రామంలో ఈ సభను ఏర్పాటు చేసి నెక్స్ట్ నుండి వేరే ప్రాంతాలకు వెళ్ళి కూడా సువార్త ప్రకటించాలి అని గత రెండు సంవత్సరాలను కూడా ప్రార్థన చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి దేవుడు ఈ ఆశని తీర్చారండి. మరొకటి ఏంటంటే నేను ఏ సంఘానికి కూడా విరోధనైతే కాదు, అది ఖచ్చితంగా మీరు గమనించండి. ఎందుకంటే స్థానిక సంఘాలు ఉన్నాయి, ఉదయకాలములో ఇక్కడ ఆరాధన జరుగుతూ ఉంటాయి. ఇలా ఆరాధన జరిగినప్పుడు అక్కడ మేము ఆరాధన మేము జరపట్లేదు. ఎందుకంటే సంఘాలకి విరోధంగా ఉండకూడదు. ఏ మనిషికి కానీ, ఏ సేవకులకి కానీ, ఏ సంఘ విశ్వాసులకి కానీ ఎవరిని కూడా బాధ పెట్టేవారుగా ఉండకూడదు. మేము చేసేది ఏంటంటే నలుగురికి సత్యాన్ని తెలియపరచాలి. ఈరోజు చాలా మంది యవన పిల్లలు, పెద్దవారు, వృద్ధులు చాలా మంది ప్రభువుని వెరగక లోకములో బ్రతుకుతున్నారు. అసలు దేవుడు అంటే ఎవరో కూడా తెలియకోకుండా బ్రతుకుతున్నారు. కాబట్టి అలాంటి వారికి సర్వసత్యాన్ని ఒక యవనస్తుల్ని ఒక మంచి మార్గములోకి నడిపించాలనే ఉద్దేశాన్ని బట్టి, ప్రేరే దేవుని ప్రేరేపణ బట్టి మేము సాయంత్రం ఏడు గంటల సమయంలో మా ఇంటి దగ్గర క్రీస్తు ప్రేమ సంఘమని పరిచర్య పెట్టి అదైనా పిల్లలకి యవనస్తులకి ఒక బత్తిలో నడిపించాలన్న ఆలోచనతో మాత్రమే సువార్తను మేము ఏర్పాటు చేస్తున్నామండి. మమ్మల్ని మీరు గమనించాలి. చాలా మంది అనుకోవచ్చు సంఘాలని పాడు చేయడానికి ఏర్పాటు చేస్తున్నాడని, ఇలాగ చాలా మంది మాటలు వినపడ్డాయి. కాబట్టి ఈ మాటలు నేను మాట్లాడడం జరిగింది. కాబట్టి అలాంటి ఆలోచనలు ఎప్పుడు కూడా నాకు లేవు. అది మీరు చాలా మంది గమనించండి. నా ఆలోచన ఏంటంటే సువార్తని మాత్రమే ప్రకటించాలి. ఆ విషయంలో ఎన్ని డబ్బులు ఖర్చైనా కానీ లెక్క చేయకోకుండా కూడా ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతో కూడా నేను ఉన్నాను. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. మరి మొట్టమొదటి సభ మన గ్రామంలో ఏర్పాటు చేశాం. మరి వేరే ప్రాంతాల్లో కూడా వెళ్ళి సువార్తను ప్రకటించాలని ఆలోచనతో ఉన్నాను. మీరందరూ ప్రార్థన చేయండి. అయితే మన మధ్య మన మధ్యకి మరి ప్రభువారమయ్య గారు మన మధ్య ఉన్నారండి. అయితే వారు ఒక ఇరవై నిమిషాలు ప్రసంగాన్ని చెప్పిన తర్వాత, ఆ ప్రసంగమైన తర్వాత మరొక ప్రసంగాన్ని విందామండి. కాబట్టి ఓపిక కలిగి విందాం. అయ్యగారికి సమయాన్ని ఇస్తున్నామండి. ఇరవై నిమిషాలు సహోదరులు వాక్యాన్ని బోధిస్తారు. అవకాశం.